ప్రజలందరూ బాగుండాలి హ్యాపీ వెంకటగిరికి ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నారగిరి పట్టణంలోని ఎన్జిఆర్ భవనంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది ఈ కార్యక్రమంలో వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర వెంకటగిరి పరిశీలకులు ధనుంజయ రెడ్డితో పాటు వైసీపీ నాయకులు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేస్తున్నారు ఒక మేనిఫెస్టోకి విలువ ఇచ్చిన వ్యక్తి పార్టీ పరంగా ఎవరన్నా ఉన్నారు అంటే ఈ సుదీర్ఘ స్వతంత్ర భారతదేశంలో రాష్ట్రం రాష్ట్రాన్ని అది ఒక జగన్మోహన్ రెడ్డి అని గర్వంగా చెప్పవచ్చు తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన హామీలని మేనిఫెస్టోలో పెట్టిన పథకాలని అమలు పరిచిన వ్యక్తి ఏకైకం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఎలా నమ్మకం కుదిరిందంటే ఈసారి ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది ప్రజల గురించి ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ప్రవేశపెట్టబోతున్నారు అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు అంటే ఊరికే ఏదో చెప్పారు విన్నాం మర్చిపోయాము ఇతర పార్టీలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరుస్తారో ఏదైతే చెప్తారో తప్పకుండా అది చేస్తారు నెరవేరుస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ విధంగా జగన్ ఉన్న మాట మీద గురి ఈ సందర్భంగా రేపు మధ్యాహ్నం కొన్ని గంటకి వెంకటగిరి రావటం మా అందరికీ ఎంతో సంతోషదాయకం రేపటి నుంచి హెలికాప్టర్ ప్రచారం అంటే ఎక్కువ అసెంబ్లీలు కవర్ చేయాలంటే హెలికాప్టర్ల రోజుకి మూడు నియోజకవర్గాలు కవర్ చేస్తూ చివరికి వచ్చేటప్పటికి నాలుగు కూడా చేస్తారు ఆ క్రమంలో రేపు ఉదయం మొదటిది తాడిపత్రి అనంతపూర్ జిల్లాలో రెండవది మన వెంకటగిరి తిరుపతి జిల్లాలో మూడవది కందుకూరు నెల్లూరు జిల్లాలో పెట్టడం జరిగింది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేనిఫెస్టో ద్వారా శుభవార్త తెలియజేస్తూ దానికి కొనసాగింపుగా రేపు ఇక్కడ జరగబో సభలో ప్రజలకు వివరించడం జరుగుతుంది ఆ క్రమంలో మన వెంకటగిరికి మన నియోజకవర్గానికి ఇది వరకు వచ్చినప్పుడు కూడా అడిగినవి అడగనివి వరాలు గుర్తించారు మన అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కొన్ని వెంటనే ఆచరణ గుర్పండాల్సినవి కొన్ని పేపర్ వరకు జరిగింది కొన్ని ఇంకా జరగాల్సి ఉన్నాయి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే రాబోతుంది ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్తాయని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం మొన్న మొన్నటి మొన్న నామినేషన్ ఘటనలో వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ భారీ సంఖ్యలో వచ్చి ఇక్కడ అభ్యర్థిగా నేను నామినేషన్ వస్తుంటే మద్దతు తెలిపి నియోజకవర్గ మొత్తానికి తెలియజేశారు ప్రజలందరూ ఏ వైపు ఉండరు ఎవరి వైపు ఉండారు ఏ పార్టీ వైపు మరి మా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుందో యోగించండి చాలా తక్కువ సమయంలో తక్కువ టైం కూడా స్పెండ్ చేయగలరు అయినా కూడా నిన్న ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి అన్ని మండలాల నుంచి ఉత్సాహంగా మేము రావాలి మేము రావాలి అని పోటీలు పడి నీటికి రావడానికి ఉత్సాహం చూపిస్తున్న అభిమానులకు ప్రజలకు నాయకులకు అందరికీ ఆహ్వానం పలుకుతూ ఎండ తీవ్రత వల్ల తగు చర్యలు కూడా తీసుకుంటూ ప్రజలందరం కూర్చొని మాట్లాడుకొని తగు జాగ్రత్తలు సౌకర్యాల గురించి మాట్లాడుకోవటం జరిగింది రేపు ఒంటి గంట పదిహేను నిమిషాలకు కాలేజ్ గ్రౌండ్లోని హెలిప్యాడ్లో దిగుతారు ఒకన్నర కల్లా జనార్దన్ రెడ్డి గారి స్టాచ్యూ ఎదురుగా బస్సులో నుంచి ప్రసంగిస్తారు బస్ మీద నుంచి అంటే పబ్లిక్ మీటింగ్ అంటే స్టేజ్ అనేది ఉండదు ప్రజలందరినీ ఉద్దేశించి మాట్లాడి రెండున్నర కల్లా ముగించి రెండు ముఖాలకి ఇక్కడి నుంచి కందుబుట్టు వెళ్ళటం జరుగుతుంది నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ప్రజలకు ఇదే మా ఆహ్వానంగా బాగుంటుంది అంటే పోటీలు పడి వస్తున్న వారిని ఇంకా మేము తగ్గించాల్సి వస్తున్నాం ఏమన్నా చూడడానికి ఏఎస్ ఎన్న కూడా ఎవరికి తెలియటం ఎన్నళ్లలాగే భావిస్తుంది అయినా మా జాగ్రత్తలు ఉండాలి కాబట్టి జాగ్రత్తగా వెండి ఆరోగ్యం కూడా మాకు ముఖ్యం జాగ్రత్తలు తీసుకునే డాక్టర్ కూడా ఉండాలి మంచి రోజులు ముందున్నాయి మరో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమాన్ని కోరుతూ మంచి పాలన అందిస్తారు ఈ ఐదు సంవత్సరాలు ఇంకా ముందు కూడా అందిస్తారని తెలియజేస్తూ